తేలిక. అందరూ తపస్సులు చేస్తున్నారు, తల కిందకి కాళ్ళు పెట్టి తపస్సు చేస్తున్నారు, లేకపోతే మందిరం చుట్టూ తిరుగుతున్నారు, జుట్టు పీక్కుంటున్నారు, మందిరంలో 21 రోజులు ఉంటున్నారంట, అప్పుడు దేవుడు కాపాడుతున్నాడంట, గోడ మీద రాస్తున్నాడంట పాపాలు. ఇందులో పడిపోయాం మనం. అంతే, మనకేదో అద్భుతం జరగాల, ఇందులో ఉన్న నమ్మం. బైబిల్కి వెలపట ఏదో ఒక అద్భుతం జరగాల నువ్వు రక్షింపబడాలంటే. అంచేత సులభంగా ఉన్నటువంటి విషయాలు నమ్మలేకపోతున్నాం. ఏం అద్భుతం చేస్తాడు ఇంకా యేసు ప్రభు వినాలా? ఏ సూచక్రియ చేస్తాడు ఇంకా యేసు ప్రభు? ఏమి ఆశిస్తున్నారు యేసు ప్రభు నుంచి? ప్రభు అంటాడు, ఏ సూచక్రియలు మీకు ఇవ్వను కానీ ఒక సూచక్రియ ఇస్తా, ఒక అద్భుతం ఇస్తే ఏంటంటే, నేను చచ్చిపోయి యోనాలాగా మళ్ళా మూడో రోజున లేస్తా. అదే అద్భుతం. అద్భుతం చేసేసాడు కదా, జరిగిపోయిందిగా 2000 సంవత్సరాల క్రితం. ఇంకా ఏ అద్భుతాల కోసం వెళ్తారు? రక్షణ గురించిన అద్భుతం జరిగిపోయింది, బలంగా నమ్మటమే. అలాంటి వాళ్ళు రక్షింపబడిన వాళ్ళు, అలాంటి వాళ్ళు నీతిమంతులుగా తీర్చబడిన వాళ్ళు, అలాంటి వాళ్ళు దేవుని కుటుంబంలో కుమార్తెలుగా కుమారులుగా అంగీకరించబడిన వారు. అలాంటి వాళ్ళు దేవుని పిల్లలు. వాళ్ళు మందిరంలో ఉన్న, బజార్లో ఉన్న, బస్సులో ఉన్న, ఇంట్లో ఉన్న, మరుగుదొడ్లో ఉన్న, ఎక్కడున్నా వాళ్ళు దేవుని పిల్లలు. వాళ్ళు రక్షింపబడిన వాళ్ళు, వాళ్ళు దేవుని చేత నీతిమంతులుగా తీర్చబడిన వాళ్ళు. సుంకరి పరిసయ్యుడు మందిరానికి వెళ్ళి ప్రార్థన చేస్తారు. సుంకరి ఏమని ప్రార్థన చేస్తున్నాడు? ప్రభువా పాపిని అని రొమ్ము కొట్టుకుంటూ పశ్చాత్తాపడి క్షమాపణ కోరి అడుగుతున్నాడు. పరిసయ్యుడేమో, నీ ఇది చేసా, అది చేసా, ఈ అద్భుతాలు చేసా, నీకోసం గుడులు కట్టించా, నీకోసం దాన ధర్మం చేసా, నీకోసం నీతిక్రియలు చేసా, నేనంత నీతిమంతుడిని డప్పాలు కొట్టుకున్నాడు. ప్రభు ఎవరు నీతిమంతుడికి తీర్చాడు? సుంకరిని నీతిమంతుడికి తీర్చి హ్యాపీగా వెళ్ళిపో అన్నాడు. పరిసయ్యుడు నీతిమంతుడు అనుకుంటున్నాడు కదా, తన సొంత కార్యాలను బట్టి ఆడు అనీతిమంతుడిగానే బయటికి పోయాడు, ఆడు నరకానికి పోయాడు. ఎంత ఈజీ ఒక పాపి రక్షింపబడటము నమ్మాలి. ఆయన సిలువలో మొత్తం చేసి పెట్టేశాడు. దానికి మనమేమి కలపకూడదు, మన కార్యాలు ఏమి వాటికి జోడించకూడదు. కనుక ఎవరన్నా నిన్ను అడిగితే, నీ మనసాక్షి నిన్ను అడిగితే, లేదా అపవాది నీ ఏదైనా డౌట్ పెడితే, నువ్వు రక్షింపబడిపోయావా, మునుపుడులాగానే ఉన్నావుగా, పెద్ద ఏం మారావు, తెల్లగొట్లు వేసుకోవట్లేదు కదా, మా అందరం మందిరానికి పోయే ఫస్ట్ తెల్ల గుడ్డలు వేసుకెళ్తున్నారు కదా, నువ్వే రంగు గుడ్డలు వేసుకెళ్తున్నా అబ్బా అంటాడు సైతాను. మనకు నిజమే అనిపిస్తుంది, ఎందుకంటే అందరూ తెల్ల గుడ్డలు వేసుకు వెళ్ళిపోతున్నారు కదా, మనం రంగు గుడ్డలు వేసామయ్యా. గుడ్డల్లో రాదు పరిశుద్ధత, గుడ్డల్లో రాదు, వేషధారణలో రాదు. ఎర్రగుడ్డలు వేసిన పర్లే పరలోకానికి వెళ్తారు, టక్ చేసిన పర్లే పరలోకానికి వెళ్తారు, లుంగి పంచి కట్టిన.